సార్ నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు గుత్తికొండ ప్రసాద్, పి రైతు రైతు
ఏ సార్, రైతా లేకే రైతే కదా? ఎలా ఉంది సార్ మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఈ రోజున chandrababu వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదు, యూరియా వచ్చి chandrababu వల్ల యూరియా కొరత వచ్చిందని చెప్పి కూడా వైసీపీలో ఒక ప్రచారం చేస్తున్నారు. గతంలో రైతుల పరంగా చూసుకుంటే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి పెద్దపీట వేసాడు రైతులకి అని చెప్పి వైసీపీలో మాట్లాడుతున్నారు. అసలు ఏంటి సార్ అసలు వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
రైతులకి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం డబ్బులు వేసిన ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, chandrababu naidu గారు ఆధ్వర్యంలో జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా ధాన్యాన్ని వెంటనే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేశారు, ఫార్టీ ఎయిట్ అవర్స్లో. గతంలో అలా జరగల. ఎప్పుడు కూడా ఇది యూరియా కొరత అనేది ఈ నేషనల్, అది మన కంట్రీ వైడ్ వచ్చిన సమస్య, ఒక ఆంధ్రప్రదేశ్లో వచ్చిన సమస్య కాదు. తెలంగాణలోను, పక్కన ఉన్న కర్ణాటకలోను, అన్ని రాష్ట్రాల్లో ఉన్న సమస్య ఇది. యూరియాని వాడకం తగ్గించి నానో ద్వారా ఎక్కువ పంటలు పండించవచ్చు. ఈ భూ భూమిని పరిరక్షించాలి. భూమి మీద యూరియా వాడకం ఎక్కువ అవటం మూలంగా భూమి యొక్క సార విలువలు తగ్గిపోతాయనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా యూరియాని కొంత ఆపారు. మళ్ళీ రైతులు కావాలని అడిగితే వెంటనే మళ్ళా ఈ మళ్ళీ ఈ ప్రస్తుతానికి ఈ సీజన్కి ఇబ్బంది లేకుండా చేద్దామని మళ్ళా ఇతర దేశాల నుంచి యూరియా తెప్పించి వెంటనే ఇచ్చారు. మన స్టేట్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటని విత్ ఇన్ వన్ వీక్లో ఎక్కువ మొత్తంలో యూరియా తీసుకొచ్చి డంపింగ్ చేయటం వల్ల అన్ని సొసైటీస్కి, పక్కన ఉన్న అన్ని సొసైటీస్కి, స్టేట్లో ఉన్న అనే సహకార సంఘాలకి ఇవ్వటం మూలంగా రైతులకి ఒక వారం ఇబ్బంది పడ్డారు. కానీ తర్వాత ఫ్రీ అయిపోయింది. దీని మూలంగా రైతాంగం ఇప్పుడు పర్వాలా, అందరికీ యూరియా అందే పరిస్థితి ఉంది. పక్కన ఉన్న తెలంగాణలో ఇప్పటికీ యూరియా కొరత ఉంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరతని మన chandrababu గారు వారి సమయస్ఫూర్తితో ఎక్కువ క్వాంటిటీలో యూరియా తీసుకొచ్చి ఇవ్వటం మూలంగా ఆ సమస్య తగ్గింది.
అంటే మెడికల్ కాలేజ్ పరంగా చూసుకుంటే గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడు పది పదిహేడు కాలేజ్ తీసుకొచ్చారు. ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక పీపీపీ విధానం ద్వారా మొత్తం నిర్వీర్యం చేస్తున్నారు అని చెప్పి వైసీపీలు మాట్లాడతారు. ఏం చెప్తారు మరి?
అసలు అసలు ప్రైవేటు పరంగా చేస్తేనే దానికి అకౌంటబిలిటీ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు ఎక్కువ సర్వీస్ చేయటానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో chandrababu గారు ప్రైవేటు పరంగా అంటే ఒక వ్యక్తిని కొంత అమౌంట్ని అక్కడ ఇన్వెస్ట్ చేయించి దాని ద్వారా ప్రభుత్వానికి ప్రభుత్వం వారిచే ఆ కాలేజీ కట్టించి స్థలం ఇచ్చి దాని ద్వారా మరి మెడికల్ కాలేజీ కట్టించాలని ఒక ఉద్దేశంతో ఎక్కువ సర్వీస్ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, దీని అకౌంటబిలిటీ ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఈ విధానం తీసుకొస్తున్నాడు. నువ్వు వచ్చి నేను వచ్చి టెండర్లు రద్దు చేసేస్తా,
అవును, టెండర్లు రద్దు చేస్తాను, వాళ్ళ భయభ్రాంతులు గురి చేసేలాగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు సార్, ఎలా చూడొచ్చు మరి?
టెండర్లు రద్దు చేస్తానని భయప భయపెడుతున్నాడంటే నీ యొక్క విధానం లోపభూయిష్టంగా ఉంది. నువ్వు ఎప్పుడు భయపెట్టమే, ఏదొచ్చినా భయపెట్టడమే. మరి ఇలాంటి వ్యక్తిని రావాలని ఎవరు కోరుకోరు.
ఎందుకని సార్ గతంలో ఆయన నూట యాభైకి సీట్లు ఇచ్చారు, ఎందుకని కోరుకోరు మళ్ళీ?
ఆయన ఎప్పుడు విధ్వంసమే. ఏదైనా chandrababu naidu గారు ఈ పథకం పెట్టారంటే అది తీసేయాలి, అది మంచా చెడా జ్ఞానం లేదు. నీ నీ తండ్రి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అలాంటి పనులు చేయలే. నువ్వు వచ్చినాక ఎంత పరిపాలన చేయబట్టే నిన్ను ప్రజలు సాగనంపి పదకొండు సీట్లు పరిమితం చేశారు. నువ్వు ఆ విధానాలను మార్చుకోకుండా అదే విధానాలని నువ్వు కొనసాగిస్తా మాట్లాడుతున్నావంటే, ఈ మధ్య ఒక ఒక ఆయన రప్పా రప్పా అని బ్యానర్ వేస్తే మా కార్యకర్త రప్పా రప్పా అని బ్యానర్ వేశాడని గర్వంగా చెప్పుకుంటూ ఏం చేశాడు, నేను వస్తే మా వాళ్ళు చే అనటంలో తప్పేం లేదన్నాడు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఆ బ్యానర్ వేసిన ఆ విధానాన్ని, ఆ విధ్వంసకర విధానాన్ని, ఆ రౌడీయిజంతో కూడిన ఆ బ్యానర్ యొక్క భావజాలాన్ని నువ్వు సమర్థించావంటే తటస్థంగా ఓటర్లు ప్రతి పార్టీకి చెరో ముప్పై మంది ఉంటారు, వాళ్ళు చప్పట్లు కొడితే పరిపాలన రాదు.
అవును.
నలభై మంది ఉంటారు తటస్థంగా, నలభై మంది అబ్జర్వ్ చేస్తారు నీ యొక్క విధానాన్ని. చేయబట్టే నువ్వు పదకొండు సీట్లకు పరిమితి అయ్యి మళ్ళీ అదే విధానాన్ని కొనసాగిస్తానంటే ఇక
అంటే రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా పైన ప్రజ కింద ప్రజలు పైన దేవుడు నన్ను దీవించడానికి రెడీగా ఉన్నారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. నిజంగా మళ్ళీ ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని?
ఏమండి, ఎంత చూసినాక అసలు ఎవరు కోరుకుంటారు? నువ్వు చేసింది ఒక్కటి సరిగ్గా చేసావు. అన్నా క్యాంటీన్లు పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ పెడితే నువ్వు రద్దు చేసావే. ఆయన పప్పు భోజనం పెట్టాడు, నువ్వు చికెన్ వేసి పెట్టి, నేను ఆయన అన్నా క్యాంటీన్ పెడితే పప్పు భోజనం పెట్టాడు, నేను చికెన్తో భోజనం పెడతానని అంటే ఎంతమంది సమర్థించేవాళ్ళు? ఎంతమంది పేద ప్రజలు దాన్ని సమర్థించేవాళ్ళు? వాళ్ళు పట్టుకొట్టి నువ్వు తీసేవే.
అవును.
పని వైఎస్ఆర్ అని క్యాంటీ క్యాంటీన్ అని పెట్టపోయా, ఎందుకు పెట్టలా?
అవును.
ఏంటి నీ యొక్క ఆలోచన విధానం, నీ యొక్క పరిణితి, ఆ పరిపాలన ఈ విధంగా ఉందని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. చేసుకున్నా ఇంకా పంపించేశారు, మళ్ళీ మళ్ళీ ఇంకెట్టా కోరుకుంటారు? chandrababu naidu గారు నువ్వు అమ్మవాడికి ఒక వ్యక్తికే ఒక పిల్లవాడికి డబ్బులు ఇస్తే తల్లికి వందనం తీసి ఇద్దరు పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇచ్చాడు.
అవును. అవును.
నువ్వు మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తే ఈయన వచ్చి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చాడు.
అవును.
నువ్వు మూడు రెండు వేలు మూడు వేలు చేయటానికి నాలుగేళ్ళు పెడితే మూడు వేలు నాలుగు వేలు చేయటానికి ఒక ఒక్క విత్ ఇన్ వన్ మంత్లో చేశాడు. రైతు భరోసాని ఇరవై వేలు ఇచ్చాడు. ఏ రేపు ఆడబిడ్డ అనేది ఇవ్వబోతున్నాడు. మహిళలందరూ ఉచితంగా బస్సు ప్రయాణం చేయటానికి కోరుకో అవకాశం ఇచ్చాడు. వాళ్ళ మహిళలు బస్సు ఎక్కి దిగితే చాలా సంతోషపడుతున్నారు.
సార్, మరి ఇంత పక్కా ఇంత పథకాలన్నీ సక్రమంగా అందుతున్నాయి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, అభివృద్ధి కూడా డెవలప్ అవుతుందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఎందుకని మరి వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేయడం వల్ల అసలు వాళ్ళకేంటి యూజ్ ఏంటి అసలు?
వాళ్ళు పరిపాలన రావడానికి రకరకాల మాట్లాడతారండి. ప్రజలు కింద స్థాయిలో అంత చాలా హ్యాపీగా ఉంటారు. ఏ నువ్వు అబోత ఆ సాక్షి టీవీ ద్వారా ఏదో ఒకటి నువ్వు ప్రచారం చేసి ప్రజలను మభ్య పెట్టాలంటే ప్రజలేం పిచ్చాళ్ళు కాదు. సంక్షేమం నీకంటే రెండింతలు వస్తాయింది, అభివృద్ధి కూడా పరిగెత్తయింది. ఇంతకంటే ఏం కావాలండి పరిపాలన? ఇంకేం కావాలి? నువ్వు నువ్వు ప్రతి నెల ఆస్తులు తాకట్లు పెట్టి మరి డబ్బు తెచ్చి పరిపాలన చేసావు. ఈయన ఒక ఆస్తి తాకట్టు పెట్టకుండా పరిపాలన చేస్తున్నాడు. ఉద్యోగస్తులకు ఒకటో తారీఖునే జీతాలు ఇస్తున్నాడు. నువ్వు ఐదారు నెలలు నువ్వు వచ్చినాక ఆరు నెలల తర్వాత ఒక్క ఉద్యోగస్తుడు కూడా నువ్వు నెల నెల ఒకటో తారీఖు జీతం ఇచ్చావా? ఎందుకు ఇవ్వలేకపోయావు? నీ అసమర్థ పరిపాలన. మరి వాళ్ళకి ఒకటో తారీఖున కరెక్ట్గా జీతం వస్తాయింది, వాళ్ళకి రావాల్సిన ప్రావిడెంట్ ఫండ్లు ఇస్తున్నాడు, చాలు. ఎంతకంటే ఇంకే ఇంకా ఎంతకంటే ఏముంది?
అవును, thank you.